తెలంగాణ ఉద్యమం చేసి ప్రజలకు న్యాయం చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి. సిరిసిల్లలో మీడియాతో మాట్లాడిన ఆయన ఈ ప్రాంత ఎమ్మెల్యేగా గెలిచిన కేటీఆర్ ఇక్కడ నుంచి వలసలను ఆపలేకపోయారన్నారు. స్వయం పాలనలోనే వలసలు పెరిగాయని ఆరోపించారు. బతుకమ్మ చీరల ఆర్డర్లతో నేతన్నలను ఆదుకుంటారని భావిస్తే వారిని బజార్పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ నాయకులదన్నారు. బీఆర్ఎస్ పాలనలో కాటన్, పాలిస్టర్ డైయింగ్ వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. స్పిన్నింగ్ మిల్ నడిపిస్తే పన్నెండు వందల మంది మహిళలు ఉపాధి అవకాశాలు ఉండేవని, కానీ స్పిన్నింగ్ మిల్ను రియల్ ఎస్టేట్గా మార్చి అమ్ముకున్నారని విమర్శించారు. బంగారు తెలంగాణలో సిరిసిల్ల కార్మికుల బ్రతుకులు ఎందుకు బాగు చేయలేదో చెప్పాలని డిమాండ్ చేశారు. బతుకమ్మ చీరల పేరు మీద పెద్ద కుంభకోణమే జరిగిందని, బతుకమ్మ చీరల బకాయిల పట్ల నేతన్నలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
నాలుగు నెలల్లో బతుకమ్మ చీరల పేరిట పని కల్పించి ఆరేడు నెలలు ఇక్కడ కార్మికులకు పని లేకుండానే చేసింది. అలా బతుకమ్మ చీరల పేరిట ఇక్కడ ఉన్న కాటన్ వ్యవస్థను పూర్తిగా దెబ్బతీసిండు. డైయింగ్ పరిశ్రమ కూడా పూర్తిగా దెబ్బతిన్నది. వైపనీస్ కానీ జాఫర్స్ కానీ వీళ్ళందరూ కూడా పనులు లేక ఇవాళ అనేక ఇబ్బందులకు గురైంది. ఇవాళ రాజరాజేశ్వర స్పిన్నింగ్ మిల్ ఉండే నేతన్నల మీద నిజంగానే ప్రేమ ఉన్నట్టయితే ఆ స్పిన్నింగ్ మిల్లును కూడా యథాతథంగా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించి దాన్ని నడిపిస్తే ఇంచుమించు వెయ్యి పన్నెండు వందల మందికి మహిళా సోదరిమణులకు ఉపాధి కలిగేది. అందులో అటువంటి చేయాలి తప్ప నీ యొక్క కేవలం రెచ్చగొట్టే విధంగా ఉత్తరాలు రాసుకుంటా గాలి మాటలు చెప్పుకుంటా గాలి తిరుగుడు కాదు. ఈ ప్రాంతం పైన నిజంగా కూడా నీకు ప్రేమ ఉన్నట్టయితే ఈ ప్రాంత బిడ్డలది రుణం తీసుకున్నట్టే సమస్యల పరిష్కారంలో భాగస్వామి అయి ఆ సమస్యల పరిష్కారాన్ని అంతా కూడా మీ భుజస్కంధాలపై వేసుకొని అన్నింటికీ నేనే మాదిరిగా వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పి ఇప్పటికైనా ఇక ముందైనా ఆ సమస్యల పరిష్కారంలో ఇవాళ నేత కార్మికులను దీక్షలు కూర్చుండబెట్టు కూర్చు కూర్చునే విధంగా చేయకుండా ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఆమరణ దీక్ష చేస్తే వాళ్ళపైన ప్రేమ ఉందని మేము భావిస్తాం.